తన రాజ్యం సుభిక్షణగా ఉండాలి అని ద్రుపదుడు మహాయాగాన్ని ప్రారంభించాడు. ఆ యాగాన్ని చూడడానికి వచ్చిన కొంతమంది కర్ణుడు దాన ధర్మాల గురించి గొప్పగా మాట్లాడుకుంటూ ఉండగా హవిస్సును స్వీకరించడానికి వచ్చిన అగ్నిదేవుడు అది విని కర్ణుడి దాన గుణాలను పరీక్షించాలని అనుకున్నాడు. దానితో అగ్నిదేవుడు ఒక వృద్ధ రాజుగా వేషాన్ని ధరించి సంధ్యావందనం చేస్తున్న కర్ణుడి వద్దకు వెళ్ళాడు. తన రాజ్యంపై దాడులు చేసే శత్రు రాజ్యాల నుండి తన ప్రజలను రక్షించుకునేందుకు అపారమైన శక్తి ఉన్న బాణాన్ని తనకు ఇవ్వమని ఆ వృద్ధుడు కర్ణుడినైతే అడిగాడు. ఆ సమయంలో కర్ణుడి వద్ద ఎలాంటి ఆయుధాలు లేకపోవడంతో తన యొక్క రక్తంతో నేలపైన ఒక త్రిశూలంను గీసి దానిని బాణంగా చేసి ఆ వృద్ధుడికి ఇచ్చాడు. ఎలాంటి సమయంలో అయినా అడిగింది లేదనకుండా ఏదైనా అడిగింది ఇచ్చే కర్ణుడి దాన గుణాలను చూసి సంతోషించిన అగ్నిదేవుడు యథారూపాన్ని ధరించి, కర్ణ, నీ దానగుణం చాలా గొప్పది. సూర్య చంద్రుళ్ళు ఉన్నంత వరకు నీ కీర్తి శాశ్వతంగా నిలిచిపోతుంది అని కర్ణుణ్ణి ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు. ఈ విషయంను మీరు మొదటిసారి విన్నట్లయితే వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.